హాయ్ అండి, ఈరోజు అండా కుర్మా చపాతీ చేస్తున్నాను. సండే స్పెషల్, చాలా ఈజీగా. నూనె 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. కొంచెం స్మెల్ కోసం బిర్యానీ ఆకు, జీరా. 3 గుడ్లకి 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కొంచెం వేగాక టమాటాలు, 2 ఉల్లిపాయలకి 2 టమాటాలు. కొంచెం పసుపు, సాల్ట్ రుచికి సరిపడా, మనం ఎంత తింటే అంత. కారం ఇది కూడా మనం ఎంత తింటే అంత. ఇవి కొంచెం వేగాక కొంచెం మగ్గుతాయి కదా నూనెలో, అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి ప్లేట్ వేసుకొని. ఇది మనం మసాలా వేసినా కొంచెం మగ్గిందండి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇది కొంచెం మగ్గనివ్వాలి ఒక 5 నిమిషాలు ప్లేట్ వేసి.
గ్రేవీ కొంచెం బాగా ఉడికిందండి. దాంట్లో 3 ఉడకబెట్టిన కోడిగుడ్లు కట్ చేసి వేసుకుంటున్నాను. కాసేపు ఉడకనివ్వాలి. ఇది రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని తినేయడమే. అండా కుర్మా రెడీ చేసాం కదండి. ఇప్పుడు చపాతీ రెడీ అయిపోయిందండి. అండా కుర్మా చపాతీ. తినేసేయండి. సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి.